మనం ఇప్పుడు కేరళ రాష్ట్రంలో వాయనాడు జిల్లాలో ఉన్నటువంటి చూరుల్మల గ్రామంలో ఉన్నాము. ఈ చూరుల్మల గ్రామం కానీ దీనికి ఆపోజిట్లో ఉన్నటువంటి ముండక్కాయ గ్రామం కానీ రెండు గ్రామాలు కూడా పూర్తిగా మొన్న జరిగిన కొండ చర్యల విధ్వంసంలో పూర్తిగా ధ్వంసం అయిపోయినాయి. నామరూపాలు లేకుండా పోయినాయి అంటారు కదా, ఆ స్థాయిలో ధ్వంసమైనాయి. కనీసం ఇప్పుడు ముండక్కాయ గ్రామానికి వెళ్ళడానికి దారి కూడా లేని పరిస్థితుల్లో, ఈ బ్రిడ్జ్ కొట్టుకుపోయిన పరిస్థితుల్లో ప్రస్తుతం ఇండియన్ ఆర్మీకి సంబంధించిన వారు ఆ బ్రిడ్జిని తాత్కాలికంగా ఈ బ్రిడ్జిని నిర్మిస్తున్నారు. ఆ బ్రిడ్జ్ నిర్మించడానికి సంబంధించిన పనులు మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. వాళ్ళందరూ కూడా లారీలో తీసుకొచ్చిన మెటీరియల్ తోటి ఇక్కడ తాత్కాలిక బ్రిడ్జ్ నిర్మించే పనులు చేపడుతున్నారు. దానికి సంబంధించిన దృశ్యాలు చూస్తున్నాం. ఇది ఎంత కొండచర్యలు విరిగిపడిన బీభత్సం ఎంత దారుణంగా ఉంది అనేది తెలుసుకోవడానికి మనం మరో ప్రదేశానికి వెళ్ళి ఒకసారి మీకు ఆ దృశ్యాలు చూపించే ప్రయత్నం చేస్తాను. కేరళ కొండచర్యలు పడిన విషాదం ఎంత తీవ్రంగా ఉందని చెప్పడానికి నాకు ఎదురుకుండా కనిపిస్తున్న ఈ దృశ్యం ఒక చిన్న ఉదాహరణ. మీకు అక్కడ కొన్ని దిబ్బల్లా కనిపిస్తున్నాయి కదా, రెడ్ కలర్లో కొన్ని మండపాల్లా కనిపిస్తున్నాయి కదా, అది ఒకప్పుడు ఒక గుడి. ఒకప్పుడు అంటే ఎంతో 4 రోజుల క్రితం అదొక గుడి. గుడిలో ఉండేటువంటి గర్భాలయము, దాని పక్కన ఉండే మండపాలు వాటికి సంబంధించింది అనమాట. ఇది ఎదురుకుంటే పక్కన మీరు చూస్తే రావి చెట్టు ఉంటుంది. ఈ చెట్టు గుడి దగ్గర సాధారణంగా హిందూ దేవాలయాల దగ్గర ఉండే రావి చెట్టు అనమాట ఇది. ఈ మీరు ఇప్పుడు చూడొచ్చు, ఎంత తీవ్రమైన కొండచర్యలు విడిపడడం అనేది ఎంత తీవ్రమైన ఘటన మీకు అర్థమవుతుంది. ఒక గుడి మొత్తం కూడా కంప్లీట్గా వాష్అవుట్ అయిపోయింది. కొండ చర్యలు వచ్చిన వేగానికి, రాళ్ళు మట్టి కొట్టుకొచ్చిన వేగానికి, నీరు కొట్టుకొచ్చిన వేగానికి మొత్తం కూడా కొట్టుకుని వాగులో కిందకి వెళ్ళిపోయిందనమాట. సో ఇది కేవలం గుడికి సంబంధించిన విజువల్ అనమాట. ఇలాంటివి కొన్ని వందల ఇల్లులు, అంటే మొత్తం ఇళ్ళన్నీ కూడా ఇక్కడ ఉన్న స్థానికుల ఇళ్ళన్నీ కూడా అదే రీతిలో కొట్టుకుపోయి ధ్వంసమైపోయి అసలు ఇల్లు అనేది ఒకటి ఇక్కడ ఉండేది, ఊరు అనేది ఒకటి ఇక్కడ ఉండేది అనేది తెలియకుండా నామరూపాలు లేకుండా పోయింది. ఇక మనం ఇటువైపు చూస్తే కనుక ఇక్కడ ఒక రాళ్ళు వరుసగా పేర్చినట్టు కనిపిస్తుంది చూడండి కిందకి. ఈ రాళ్ళు వచ్చేసి ఇక బ్రిడ్జ్ అనమాట. ఈ బ్రిడ్జ్ కొట్టుకుపోయింది ఈ వరదలకి. రాతి బ్రిడ్జ్ కొట్టుకుపోతే ఇప్పుడు తాత్కాలికంగా మిలిటరీ వాళ్ళు నిర్మిస్తున్న ఇనుప బ్రిడ్జ్ ఇది. ఇక్కడ చూస్తున్న పెద్ద బండ రాళ్ళు వచ్చేసి ఇది పైనుంచి కొట్టుకొచ్చినాయి అనమాట. ఇవన్నీ కూడా ఇక్కడ ఉండేవి కాదు. అంటే వరద ఎంత తీవ్రంగా వచ్చిందనే దానికి ఈ బండరాళ్ళు ఒక ఎగ్జాంపుల్ అనమాట. అంత తీవ్రమైన వరద పైనుంచి మట్టితో పాటుగా ఇంత పెద్ద పెద్ద రాళ్ళను కొట్టుకొచ్చేసరికి ఊరు మొత్తం తుడిచిపెట్టుకుపోయింది. ఈ కొండ చర్యలు విరిగిపడి కింద పడిన ఈ దృశ్యాలు ఎంత భీభత్సంగా భయానకంగా ఉన్నాయని చెప్పడానికి ఒక ఉదాహరణ అనమాట. ఈ రాళ్ళు, ఈ బండరాళ్ళు ఎంత పెద్దగా ఉన్నాయో చూడండి. ఒక్కొక్కటి ఒక గది సైజులు. మన ఇళ్లలో ఒక గది ఎంత ఉంటుందో అంతంత గది సైజు బండరాళ్ళు పైనుంచి కొట్టుకుంటూ వచ్చాయి. ఇంత పెద్ద రాళ్ళు కొట్టుకుంటూ వచ్చింది అంటే ఎంత పెద్ద మట్టి వచ్చింది, ఎంత పెద్ద వరద వచ్చింది అనేది మీరు అర్థం చేసుకోవచ్చు. ఒక ఊరు ఊరు నామరూపాలు లేకుండా లేచిపోవడానికి కారణం ఏంటంటే ఇంత పెద్ద బండరాళ్ళు ఇలా పైనుంచి కొట్టుకురావడం అనమాట. ఈ పైన ఈ పక్కన రెండు వైపులా కూడా టీ తోటలు ఎక్కువగా ఉంటాయి ఈ ప్రాంతంలో. అలాగే చాలా ఎత్తైన పర్వతాలు, ఆ పర్వతాల మీద బలమైన రాళ్ళు కాకుండా మట్టి రాళ్ళు కలగలిసి ఉంటాయి అనమాట. సో గట్టిగా వర్షం కురిసేసరికి పెద్ద పెద్ద రాళ్ళు కూడా దొల్లుకుంటూ ఇక వాటికి నీటి ప్రవాహం తోడయ్యేసరికి ఇక్కడ ఒక భయంకరమైన దృశ్యం ఏర్పడింది. ఇక్కడ ఒకవైపు ఆర్మీ నిర్మిస్తున్న బ్రిడ్జ్ పనులు చూసాం కదా మనం. ఇక్కడ అసలు ఆ రోజు జరిగిన విధ్వంసం ఎలా ఉందో చూసే ప్రయత్నం చేద్దాం. మనం ఇప్పుడు ఈ ముండక్కే గ్రామానికి యువతల వైపు ఉన్నాం అనమాట. అవతల ఉండే ఈ గ్రామం పూర్తిగా ధ్వంసమైపోయింది. కేవలం 10% ఇల్లులు కూడా ఆ గ్రామంలో నిలబడలేదనేది ఇక్కడ అధికారులు మనకి చెప్తూ ఉన్నారు. అయితే ఎంతమంది చనిపోయారనే విషయంలో కేరళ ప్రభుత్వం లెక్కలకి రకరకాల అధికారులు చెప్పిన లెక్కలకి మధ్య చాలా తేడాలు ఉన్నాయి. ఒక్కొక్కరు అంటే కేరళ మీడియా దాదాపు 290 మంది చనిపోయారని కేరళ రాష్ట్రంలోని ప్రధాన మీడియా సంస్థలన్నీ రాస్తున్నాయి. అదే సందర్భంలో ప్రభుత్వ లెక్కలు 200 మంది చనిపోయారని చెప్తున్నారు. సో మరణాల సంఖ్యకు సంబంధించి అధికారికమైన సమాచారం ఇప్పటివరకు స్పష్టంగా లేదు. అందువల్ల మరణాల సంగతి పక్కన పెడితే రెస్క్యూ ఆపరేషన్ మాత్రం ఇక్కడ పెద్ద ఎత్తున జరుగుతుంది. అన్ని ఫోర్సెస్, స్టేట్ గవర్నమెంట్కి సంబంధించి అలాగే సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన వివిధ ఫోర్సులన్నీ కూడా, అటు ఎన్డీఆర్ బృందాలు కానీ, ఆర్మీ, నేవీకి సంబంధించిన బృందాలు కానీ, అలాగే ఇతరత్ర అనేక సంస్థలు, అనేక ఏజెన్సీలు ఈ కార్యక్రమంలో చురుగ్గా ఉంటూ ఇక్కడ రెస్క్యూ ఆపరేషన్స్ నిర్వహిస్తున్న దృశ్యాలను మనం చూస్తున్నాము. ఇక్కడ మనకి బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ కనిపిస్తుంది కదా, బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్కి అవతల వైపు మొత్తం ధ్వంసమైన ఏరియాలన్నీ కూడా మీరు చూడవచ్చు. అలాగే యువతల ఈ బండరాలు, ఇప్పుడు నాకు ఎదురుకుండా ఏవైతే బండరాలు కనిపిస్తున్నాయో ఈ పెద్ద పెద్ద బండరాలన్నీ కూడా ఆ రోజు ఈ భారీ వర్షానికి వాగులోంచి కొట్టుకొచ్చాయన్నమాట. అంతేకాదు వర్షపాతం ఎంత భయంకరమైన వర్షపాతం అంటే సాధారణంగా మనం మిల్లీమీటర్లో కొలుస్తాం కదా, 5 సెంటీమీటర్ల వర్షం, 5 మిల్లీమీటర్ల వర్షం, 10 మిల్లీమీటర్ల వర్షం కురిసిందని. ఎక్కడైనా 20 మిల్లీమీటర్ల వర్షం కురిస్తేనే హైదరాబాద్ లాంటి నగరాలు అతలాకుతలం అయిపోవడం మనం చూసాం. కానీ ఇక్కడ ఆ రోజు 500 మిల్లీమీటర్ల పైగా వర్షం కురిసిందని స్వయంగా కేరళ ముఖ్యమంత్రి పినరయి విజయన్ చెప్పారు. 500 మిల్లీమీటర్లు అంటే 500 మిల్లీమీటర్ల పైన వర్షం అంటే దగ్గర దగ్గరగా సుమారు 2 అడుగుల నీరు వర్షం రూపంలో కురిస్తే ఎలా ఉంటుందో ఊహించుకోండి. అది ఇక్కడ కేవలం 2 రోజుల వ్యవధిలో కురిసింది. అంత వర్షం కురిసేసరికి కొండ మీద ఉండే మట్టి పిల్లలన్నీ కూడా, కొండ చర్యలన్నీ కూడా విరిగిపడి మొత్తం ఊళ్ళ మీదకి వచ్చేసి ఊరికి ఊరు నామరూపాలు లేకుండా ధ్వంసం అయిపోయిన పరిస్థితి మనం చూస్తున్నాం. ఇది ఒక రకంగా ప్రళయము, విపత్తు లాంటివి వర్ణించడానికి కూడా సాధ్యపడదు. ఎందుకంటే ఎంతమంది చనిపోయారో తెలియదు, ఎంతమంది మాయమ గల్లంత అయిపోయారో తెలియదు, మళ్ళీ వారి మృతదేహాలు దొరికే పరిస్థితి లేదు. ప్రస్తుతం మృతదేహాల కోసం వెతికే పరిస్థితి జరుగుతుంది. ఎందుకంటే 3 రోజులు అయిపోయింది ఘటన జరిగి, బతికుండే అవకాశం తక్కువగా ఉన్నారు కాబట్టి మృతదేహాల కోసం వెతికే పరిస్థితి కనబడుతుంది. సో ఎంత విధ్వంసం జరిగిందనేది ఇప్పటికీ అంచనాకి అందకుండా ఉంది. అసలు ఆ గ్రామంలోకి ఫోర్సెస్ వెహికల్ ద్వారా వెళ్ళే ఆ పరిస్థితి కూడా లేదు. ఆ బ్రిడ్జ్ పూర్తయిన తర్వాత ఆ గ్రామంలోకి వెళ్ళే పరిస్థితి ఉంటుంది. అలాగే ఇప్పుడు అసలు ఈ ప్రాంతంలో ఇది మొదటిసారి కాదు ఇక్కడ కొండ చర్యలు విరిగిపడడం. గతంలో అనేక సందర్భాల్లో ఇక్కడ కొండ చర్యలు విరిగిపడి అనేక మంది చనిపోయారు. అలాగే వరదలు వచ్చి అనేక మంది చనిపోయారు. ఎందుకు ఈ పరిస్థితి ఏర్పడింది, ఎందుకు ఇలా జరిగింది అనేది మనం గమనిస్తే కనుక ముందుగా ఇక్కడ జాగ్రఫీని మనం అర్థం చేసుకోవాలి. భౌగోళికంగా ఈ ప్రాంతం దక్కన్ పీఠ భూమిలో ఉంటుంది. ఏదైతే మన తెలంగాణ, రాయలసీమ, మైసూరు ప్రాంతం ఉంటుందో అదే దక్కన్ పీఠ భూమికి చివరి భాగంలో అటు పశ్చిమ కనుమల్లో ఉంటుందన్నమాట. పశ్చిమ కనుమలు దక్కన్ పీఠ భూమి కలుస్తున్న ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాయనాడు ప్రాంతం ఇది. ఇది సముద్ర మట్టానికి చాలా ఎక్కువ ఎత్తులో ఉంటుంది. ఇక్కడ వర్షం ఎక్కువగా కురుస్తుంది. అలాగే చుట్టూరు మీరు చూడొచ్చు అందమైన టీ తోటలు ఇవన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయన్నమాట. ఈ ప్రదేశంలో ఈ మట్టి అంటే బలమైన రాతితో కాకుండా మట్టితో కూడినటువంటి కొండలు, కొండ చర్యలు ఎక్కువగా ఉంటాయి. సో భారీ వర్షాలు కురిసినప్పుడు అంటే 30 సెంటీమీటర్లు, 40 సెంటీమీటర్లు లాంటి వర్షం కనుక కురిసినప్పుడు ఆ మట్టి పిల్లలు విరిగి కింద పడడం ఇలాంటివన్నీ కూడా ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. అయితే ఎందుకు మట్టి పిల్లలు ఇంతలా ఎక్కువ విరిగిపడేలాగా ఏం జరుగుతుంది, ఇక్కడ ఏమైనా సాయిల్లో డిస్టర్బెన్స్ అవుతుందా అంటే స్థానికంగా ఉండే పర్యావరణవేత్తలు చాలామంది దీని మీద తీవ్రమైన ఆరోపణలు చేస్తున్నారు. ప్రధానంగా వెస్టర్న్ ఘాట్స్ అనేవి ఎకలాజికల్లీ సెన్సిటివ్ ఏరియా అని, వెస్టర్న్ ఘాట్స్ మొత్తాన్ని పర్యావరణ పరంగా చాలా దగ్గర మిగతా భారతదేశంలోని మిగతా ప్రాంతాలతో పోలిస్తే చాలా ఫ్రెజైల్గా ఉంటాయి కాబట్టి వాటిని పర్యావరణ పరంగా జాగ్రత్తగా కాచుకోవాలని వారు చెప్తున్నారు. దానికోసమని కేంద్ర ప్రభుత్వం గతంలో సిద్ధం చేసిన ప్రణాళికని రాష్ట్ర ప్రభుత్వాలు ఏవి కూడా కేరళ కానీ కర్ణాటక కానీ అమలు చేయలేదని పర్యావరణవేత్త గాడ్గిల్ వివిధ మీడియా సంస్థలతో చెప్పారనమాట. సో విపరీతమైన టూరిస్టులు ఎక్కువ మంది రావడం, ఆ టూరిస్టులను ఆకర్షించడానికి పెద్ద ఎత్తున కట్టడాలు చేపట్టడం, రోడ్లు వేయడం, అలాగే బయట వేరే చోట్ల జరిగే మైనింగ్ యాక్టివిటీ, ఇవన్నీ కలగలిసి ఈ ప్రాంతంలో పర్యావరణాన్ని దెబ్బతీసాయనేది ఒక ఆరోపణ ఉంది. సో కారణాలు ఏవైనా కానీ ఇప్పుడు కారణాలు చర్చించే పరిస్థితి కూడా లేదు. జరిగిన విధ్వంసం మాత్రం భయానకమని చెప్పవచ్చు. వందల సంఖ్యలో మరణాలు, వందల సంఖ్యలో గల్లంతులు ఉన్నాయి. గల్లంతైన వారిలో స్థానిక గ్రామస్తులు ఉన్నారు. సాధారణంగా రాత్రిపూట భోజనం చేసి ఇంట్లో పడుకుని తెల్లారేసరికి ఇంటి శిథిలాల కింద సమాధి అయిపోయిన వారు ఇక్కడ కనిపిస్తున్నారు. దాంతోపాటుగా హనీమూన్ కోసం ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు కొత్త జంటలు కనిపించకుండా పోయారు. అలాగే ఇక్కడ నేను ఇంతకుముందు చెప్పిన టీ తోటలు ఎక్కువగా ఉంటాయి. ఈ టీ తోటల్లో పనిచేయడం కోసమని ఉత్తరాది కార్మికులు, బీహార్, అస్సాం రాష్ట్రాలకు సంబంధించిన కార్మికులు ఉంటారు. వాళ్ళు కొంతమంది గల్లంతైన వారిలో ఉన్నారు. సో ఎవరు ఎక్కడ ఎంతమంది గల్లంతయ్యారు, మళ్ళీ ఎంతమంది మృతదేహాలు దొరికినాయి, ఎంతమంది ఆధారాలు దొరకలేదు, ఎంతమంది గాయపడ్డారు, ఏ లెక్కలు కూడా కేరళ ప్రభుత్వం దగ్గర కూడా స్పష్టంగా లేవని మనం చెప్పవచ్చు. అలాగే మీరు చూస్తున్న ఈ రెస్క్యూ కార్యక్రమాలు మరో 2-3 రోజులైతే ఇక్కడ కొనసాగే అవకాశం ఉంది. 2-3 రోజుల వరకు కూడా ఇక్కడ పరిస్థితి ఒక కొలిక్కి వచ్చే అవకాశం అయితే కనబట్టలేదు. అందరూ శ్రమిస్తున్నారు, అన్ని డిపార్ట్మెంట్లు ఇక్కడే ఉంటున్నాయి. స్వచ్ఛంద సంస్థలు అలాగే కేరళ స్థానిక పౌరులు కూడా పెద్ద ఎత్తున ఇక్కడ సహాయ సహకారాలు వాళ్ళు అందిస్తున్నారు. అలాగే ఇప్పుడు పెద్ద సమస్య ఏమొచ్చిందంటే ఈ రెస్క్యూ ఆపరేషన్స్లో మృతదేహాలు వెలికితీత. ఎందుకంటే మట్టి పిల్లలు పెద్ద ఎత్తున పడిపోయాయి. అంటే ఇల్లే కోల్పోయేంత, ఇల్లు కప్పడిపోయేంత మట్టి పిల్లలు పడేసరికి మృతదేహాలను గుర్తించడం కష్టంగా ఉంది. ముందుగా ఆర్మీ కుక్కలను తీసుకొచ్చారు. అవి వాసన చూసి అక్కడ మనుషులు ఉన్నారు లేదా మృతదేహాలు ఉన్నాయని పసిగట్టి చెప్పడం, వాటికి సంబంధించి వాటిని తీసుకొచ్చారు. దాంతోపాటుగా కొత్తగా మళ్ళీ సాంకేతిక పరిజ్ఞానం వాడి, అంటే భూమి లోపల ఉండే వస్తువులను కనిపెట్టే సాంకేతిక పరిజ్ఞానం వాడి తద్వారా మృతదేహాలను కనిపెట్టే ప్రయత్నం చేస్తామని వాళ్ళు చెప్తున్నారు. బట్ ఏదైనా కానీ మృతదేహాలను వెలికి తీసే కార్యక్రమం మళ్ళీ 3-4 రోజులు జరిగే అవకాశం కనిపిస్తుంది. ఎప్పటికది తేలుతుంది, ఎప్పటికి పూర్తవుతుందనే చెప్పలేము. ఇక సిబ్బంది పరంగా చూసుకుంటే కనుక మొత్తం దాదాపు 1167 మంది ప్రభుత్వ సిబ్బంది ఇందులో ఉన్నారు. 645 మంది ఫైర్ శాఖ, 94 మంది ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు, 67 మంది డిఫెన్స్ సెక్యూరిటీ వాళ్ళు, అలాగే 150 మంది ఎంఈజీ వాళ్ళు, అలాగే కోస్ట్ గార్డ్ వాళ్ళు, ఆర్మీ వాళ్ళు, వీళ్ళందరూ కలిసి ఇక్కడ పనిచేస్తున్నట్టుగా కేరళ ప్రభుత్వం చెప్పింది. ఈ విధ్వంసం అంటే ఈ నెంబర్స్ పక్కన పెడితే, ఈ సహాయక చర్యల సంగతి పక్కన పెడితే, కేరళ రాష్ట్రం గతంలో కూడా చాలా వరదలు చూసింది, చాలా విధ్వంసం అంటే కొండ చర్యలు విరిగిపడిన దృశ్యాలు చూసింది. కానీ ఇంత భయానకమైన పరిస్థితి, అంటే ఎక్కడైనా కొండ చర్యలు విరిగిపడితే ఆ ఊర్లో కొన్ని ఇళ్ళ మీద పడడం లేదా ఇల్లు కూలిపోవడం, వరదలు వచ్చినాయి అంటే కొన్ని చోట్ల ఎఫెక్ట్ అవడం ఉంటుంది. కానీ ఊరికి ఊరు కనపడకుండా పోవడం, రాత్రికి రాత్రి ఊరు మాయమైపోవడం అంటారు కదా, అటువంటి హృదయ విదారకమైన దృశ్యాన్ని కేరళ రాష్ట్రం ఎప్పుడూ చూడలేదు. ఈ రాష్ట్రం అంతా కూడా మనం ఎక్కడికి వెళ్ళినా కానీ దీని గురించే చర్చ జరుగుతుంది. ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఇక్కడ బాధితులకు సహాయం చేయడానికి లేదా ఇక్కడ సహాయ కార్యక్రమాలకి హెల్ప్ చేయడం కోసమని వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఈ ఘటనకు సంబంధించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య కొంత వివాదం కూడా ఏర్పడింది. దానికి సంబంధించి మళ్ళీ వివాదం పక్కన పెట్టి మాత్రం ఒకటైతే వాస్తవం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కోఆర్డినేషన్తో పనిచేస్తున్నాయి సహాయక చర్యల్లో.